నమస్తే, welcome to K R five news. వీఆర్ఏల సమస్యలను పరిష్కరించాలి అని తహసీల్దార్కు వినతి. నిజామాబాద్ జిల్లా సాలూరా తహసీల్దార్ శశిభూషణ్ కు వీఆర్ఏలు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అరవై ఒక్క సంవత్సరాలు పైబడిన వీఆర్ఏల వారసులకు గత ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబర్ ఎనభై ఒకటి ఎనభై ఐదు ప్రకారం ప్రభుత్వం వెంటనే నియామక ప్ర- పత్రాలను ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. ప్రభుత్వం సంక్షేమ పథకాలు సమర్థవంతంగా అమలు అయ్యేందుకు ఇరవై వేల పైచిలుకు వీఆర్ఏలు చేసే పనిని ప్రస్తుతం కేవలం మూడు వేల ఏడు వందల తొంభై ఏడు వీఆర్ఏలు మాత్రమే చేస్తున్నామని, వెంటనే రాష్ట్ర ప్రభుత్వం తమ డిమాండ్లను పరిష్కరించాలి అని, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్న వీఆర్ఏల కుటుంబాలను ఆదుకోవాలి అని కోరారు.
ఈరోజు సాలూరా మండల్ గౌరవ ఎంఆర్ఓ గారికి మా యొక్క సిక్స్టీ వన్ ప్లస్ వీఆర్ఏ వారసుల తరపున ఈరోజు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గత సంవత్సరం కాలంలో eighty one G O eighty one eighty five ప్రకారము మాకు ఇప్పటి వరకు కూడా ఆర్డర్స్ రాలేవు. అయినా కానీ మేము ఇక్కడ వర్క్ వర్క్ చేస్తూనే ఉన్నాము. గవర్నమెంట్కి సంబంధించిన ఏవైతే ఆ, సంక్షేమ పథకాలు ఉన్నాయో గ్రౌండ్ లెవెల్లో తీసుకుపోయి వారధులుగా పని చేస్తూనే ఉన్నాము. కానీ మాకు ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఆర్డర్స్ లేవు. అయినా పనిచేస్తున్నాం. పదివేల జీతంతో కుటుంబ పోషణ అనేవి చాలా భారంగా మారింది. ఇప్పటికైనా గవర్నమెంట్ మా పైన దయచేసి మాకు ఆర్డర్లు తొందరగా ఇప్పించాలని గౌ- గౌరవ ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఇరవై వేల ఐదు వందల చిల్లర మందికి దాంట్లో పదహారు వేల మందికి ఇచ్చేసి మా ఏడు మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మందికి మాత్రం మర్చిపోయింది. కావున మాకు కూడా అతి త్వర సాధ్యమైనంత త్వరగా స్థానిక ఎలక్షన్ కంటే ముందే మాకు కూడా ఇచ్చేస్తే మాకు కూడా బాగుంటుంది అని, మా కుటుంబ పోషణ బాగా భారం అవుతుంది కాబట్టి మాకు తొందరగా సాధ్యమైనంత తొందరగా రిక ఆర్డర్స్ ఇచ్చి మమ్మల్ని ఆదుకోగలరని కోరుకుంటున్నాం.